హలో.
హలో, చందుయేనా?
అవును.
సోమన్ గారు ఇంకా ఆఫీస్కి రాలేదా?
అన్నయ్య ఇంకా రాలేదు వదినా.
ఆయన ఎక్కడికైనా వెళ్తున్నట్టు నీకు చెప్పారా?
ఏమీ చెప్పలేదు వదినా. నాకు చెప్పకుండా అన్నయ్య ఎక్కడికి వెళ్తే? పోనీ వెతకమంటావా?
వద్దులే, రాగానే ఫోన్ చేయమని చెప్పు.
సరే వదినా, నేను చెప్తానులే.
అమ్మా,
ఎవరితోనూ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళేవరా? నీ పెళ్ళం నిండు చూలాలన్న విషయం గుర్తుందా లేదా నీకు?
ఓ,
ఇదెవరు?
తను నన్ను తీసుకురావడానికే బస్టాండ్కి వచ్చాడు.
రండి.
మీరెవరు?
మంత్రసాని.
మంత్రసానా? ఇక్కడికెందుకొచ్చారు?
అది సరే, ఇక్కడికెందుకు వస్తాను? కాన్పు చూడడానికి వచ్చాను. ఎవరు ఈవిడ?
ఈవిడ మా అత్తగారు.
అత్తగారా? అయితే సరే.
అల్లుడు, అసలు నువ్వేమనుకుంటున్నావు? నా కూతురికి ఏదైనా అయిందనుకో.
ఏమవుతుంది ఏంటి? నువ్వు అనుకున్నట్టు ఏం కాదు. ఎన్ని కాన్పులు చూసుంటాను.
ఇలా చూడండి, ఇదేమి మీ కాలం కాదు.
అయితే ఏంటి, నేను చేసిన కాన్పులన్నీ బాగానే జరిగాయి.
ఇదిగో అల్లుడు, ఈవిడెక్కడుందనుకో, నా కూతురిని తీసుకుని నేను వెళ్ళిపోతాను.
అలా అయితే మీరిద్దరూ బయలుదేరండి.
ఇలా చూడవే, ఇక మాట్లాడడానికి ఏమీ లేదు, మాతో బయలుదేరిరా.
ప్రతి తల్లిదండ్రులు సుఖప్రసవాన్నే కోరుకుంటారు. కానీ నువ్వు ఆపరేషన్ చేయిస్తానంటున్నావు. నేను చెయ్యేస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు.
రా తల్లి, వెళ్ళిపోదాం.
వద్దు అమ్మా.
పదండి, ఇక్కడెందుకు మనం?
జానకి,
పదండి.
ఏమండి, ఆ ముసల్ది రావడం అత్తయ్యకి అసలు నచ్చలేదు.
ఆవిడ రావడం మా అమ్మకే కాదు, మీ అమ్మకి మీ నాన్నకు కూడా ఎవ్వరికి నచ్చలేదని నాకు అర్థమైంది. అవును, తన్ని చెవిలో ఏదో చెప్పిందే, ఏంటది?
చేతులు తీయండి.
చెప్పు. నిజంగానా?
నేను 8 మంది పిల్లల్ని కన్నాను. అప్పుడు కట్టెలు తీసుకురావడానికి కొండ మీదకి ఎక్కేదాన్ని. కడుపుతోన్నాళ్ళు పనిచేస్తే సులభంగా బిడ్డని కంటారు. ఈ కాలపు అమ్మాయిలు ఎక్కడ పనిచేస్తున్నారు? ఇల్లు చిమ్మరు, నీళ్లు తీసుకురారు, అసలు పొయ్యి దగ్గరికే వెళ్ళరు. కానీ సుఖప్రసవం మాత్రం కావాలి. రా బాబు. పిండాయిల్, బాలరిష్టం, తన్వంతర ఆయిల్, తర్వాత మామిడికాయలు, ఇవన్నీ నాటు మందు కొట్టుకెళ్ళి తీసుకురా.
పిండో ఇల్లట తప్పుకోరా.
తనకు నచ్చలేదేమో.
తర్వాత ఒక రోజుకి 2 సార్లు చొప్పున ఆ నాటుమందుని పాలల్లో ఇవ్వండి.
ఆహా,
8వ మాసంలో ఆపేద్దాం. తర్వాత మీరు చెప్పిన ఆ నూనెని యూజ్ చేసే నేను స్నానం చేస్తున్నాను. <laughs>
సరే బాబు, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు.
ఏమండి, త్వరగా రండి. ఎక్కడ ఉన్నారు?
ఏమే నిన్నే సోమ ఇంట్లో నుంచి ఏవో అరుపులు వినపడుతున్నాయి.
ఆ అయ్యో, ఆ అమ్మాయికి పురిటి నొప్పులు వచ్చినట్టున్నాయండి, వెళ్ళి చూడండి.
నువ్వు వెళ్ళి ఆ టార్చ్ లైట్ తీసుకురా.
అయ్యో, ఏమైంది?
బాధపడుతుంది, గ్యాస్ ప్రాబ్లం అని చెప్తుంది.
ఏంటి ఏంటి సమస్య?
లేదు, ఈవిడికి
ఓ, నాకు నిద్ర లేకుండా చేయడానికే వచ్చింది.
వచ్చిన దగ్గర నుంచి ఏం పని చేయలేదు. గారెలు బాగున్నాయని 4 తిన్నాను. అప్పటి నుంచే.
సరే, నువ్వు వెళ్ళి జీలకర్ర నీళ్లు కొంచెం తీసుకురా, సరైపోతుంది.
నేను వెళ్ళి తీసుకొస్తాను.
ఏరా, ఈ రోగిష్టిదాంతో దీనికి ప్రసవం చేస్తావా?
మీరు పెట్టిన తిండి వల్లే నాకు ఇలా అయింది.
పీకల దాకా తింటే ఇలాగే అవుతుంది. నీ పెళ్ళం కోసం మందులు కలిపి చేసిన భోజనాన్ని ఈవిడే తింటోంది.
కొంచెమే తిన్నాను.
ఏం మందు?
ఆ శక్తి లేహ్యం.
ఏంద్రా ఏమైంది ఇక్కడ?
ఏ లేదు, లైట్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం.
ఏమండి,
అయ్యో
ఇలా రండి.
ఏంటి
ఏమండి, నేను తట్టుకోలేను,
అయ్యో, ఏమైందమ్మా? అయ్యో, లేపరా, హాస్పిటల్కి తీసుకెళ్దాం.
ఎందుకు ఆసుపత్రికి తీసుకెళ్తారా?
జాగ్రత్త, నెమ్మదిగమ్మా.
తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టు.
నేను అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, నా మాట ఎవరైనా వింటున్నారా?
అమ్మా, కొంచెం సైలెంట్గా రామ్మా.
టాక్సీకి చెప్పండి ముందు.
జాగ్రత్తమ్మా,
దేవనా, నేను సజీని.
జాగ్రత్తమ్మా, జాగ్రత్త.
ఏ లేదు ఏ లేదు ఏ లేదు,
భయపడొద్దు, భయపడక్కర్లేదు.
ఏం లేదమ్మా, భయపడకు.
అలా పడుకో పడుకో పడుకో, మెల్లగా మెల్లగా మెల్లగా
నెమ్మదిగా నెమ్మదిగా పడుకో.
నెమ్మది నెమ్మదిరా, పడుకోబెట్టు,
మెల్లగా పడుకో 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 మెల్లగా.
ఏం లేదమ్మా, ఏం కాదు, ఏం కాదు.
పట్టుకో.
అంతే అంతే.
జాగ్రత్త, నువ్వేం
నువ్వు దేనికి భయపడకు
నువ్వేం బాధపడకమ్మా,
భయపడకమ్మా.
శాలిని, ఏం భయపడకు, ఏం కాలేదు.
నువ్వు వెళ్ళి వేడి నీళ్ళు తీసుకోరా, వెళ్ళు త్వరగా.
వెళ్ళొద్దండి.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
భయపడకు, భయపడకు, ఏం లేదమ్మా.
ఏం లేదమ్మా, ధైర్యంగా ఉండు.
నువ్వేం భయపడకు, నేను నీతో ఉన్నానుగా.
భయపడకు.
రే, నువ్వు వెంటనే వెళ్ళి మీ ఆవిడ్ని తీసుకురా. నా కోడల పక్కన ఆ ముసల్దే ఉంది, త్వరగా తీసుకురా. ఆలస్యం చేయకురా, త్వరగా తీసుకురా.
భయపడకు, భయపడకు శాలిని, నేనున్నాను కదా, భయపడకు.
నా వల్ల కాదండి.
నేనున్నాను కదా, నేనున్నాను, అమ్ముంది ఇంకా. ఏమండి?
బిడ్డ ఎప్పుడు పుడుతుంది? నువ్వు వెళ్ళి గుడ్డ తీసుకోరా.
శాలిని, నువ్వు ధైర్యంగా ఉండు.
అరే గుడ్డ తీసుకోరా.
శాలిని, నేను ఇప్పుడే వస్తాను.
ఊరికనే అరవకు, భయపడకు, నొప్పులు అలాగే వస్తాయి. నువ్వు కాస్త ముక్కు, అరవకు.
అమ్మా దుర్గమ్మ తల్లి, నా కోడలకి సుఖప్రసవం అయితే నీ గుడికి నడిచొస్తానమ్మా.
ఏమండి?
ఏంటి ఏమండి?
ముందు బిడ్డ పుట్టని, తర్వాత ముసల్దాని సంగతి చెప్తాను. వచ్చావమ్మా? కొంచెం వేడి నీళ్ళు కాసి తీసుకురా. తన పక్కన ఎవరు లేరు, నేను వెళ్తాను.
మీరు వెళ్ళండి,
త్వరగా తీసుకురా.
శాలిని, శాలిని, నువ్వు భయపడకు, నేను నీతో ఉన్నాను కదా.
నాకు భయంగా ఉందండి.
శాలిని,
ఇలా చూడు, నువ్వు ప్రయత్నించు. ముక్కు, ముక్కు ముక్కు, కాళ్ళు ఇలా పెట్టి ముక్కు. కొద్దిగా ముక్కితే బిడ్డ బయటకు వస్తుంది.
శాలిని, శాలిని ట్రై చేయి.
ముక్కవే, గట్టిగా ముక్కు. ముక్కమని చెప్తున్నాను కదా.
ఈ సమయంలో నీకు కళ్ళు తిరుగుతున్నాయరా బుద్ధి లేనోడా? అన్నిటికీ నువ్వే కారణంరా. ఏడోకమ్మా, ఏడోకు, ఏం
ముక్కవే,
ఏం కాదు, ఏం
లేదు.
ముక్కమని చెప్తున్నాను కదా,
కాదు శాలిని,
ముక్కమ్మా, బాగా ముక్కు,
గట్టిగా ముక్కు.
ధైర్యంగా ఉండు శాలిని.
ముక్కు తల్లి, ఏమి లేదు.
శాలిని,
ఆపండి ఆపండి ఆపండి, త్వరగా తలుపు తెరవయ్యా.
అయ్యో దేవుడా, తొందరగా రండి.
నా కూతురికి ఏమైందో? వస్తున్నాను జానకి, త్వరగా స్ట్రెచ్చర్ తీసుకురండి.
ఇంకా అక్కడ ఏం చేస్తున్నారు? తొందరగా రావయ్యా.
ఇంకా బాగా
శాలిని నన్ను చూడు శాలిని.
అరే ముక్కమని చెప్తున్నాను కదా, ముక్కు, గట్టిగా ముక్కు.
శాలిని, శాలిని ఏం కాలేదు. శాలిని, శాలిని, శాలిని,
ముక్కమ్మా, బాగా ముక్కు, ముక్కమ్మా.
ఆ పిచ్చోడికిచ్చి కట్టపెట్టకండి అని నేను 1000 సార్లు చెప్పాను.
వాడు ఎంత తెలివి తక్కువ దద్దమని నాకు ఇంతవరకు తెలియదే. త్వరగా రండి రా.
శాలిని కొంచెం కొంచెం ట్రై చేసి చూడు శాలిని.
ముక్కమ్మా, బాగా ముక్కు, కొంచెం
శాలిని, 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 శాలిని భయపడకు శాలిని.
గట్టిగా ముక్కవే, ముక్కమని చెప్తున్నాను కదా, గట్టిగా ముక్కు.
ట్రై చేయి, బాగా
శాలిని కొంచెం ట్రై చేసి చూడు శాలిని.
ముక్కు, ముక్కమ్మా,
శాలిని ఎలాంటి సమస్య లేదు. శాలిని, శాలిని,
ముక్కమ్మా, ముక్కు.
శాలిని.
అమ్మా తల్లి.
ఓరి దేవుడా, లోపలికి వెళ్ళి చూడండి.
నువ్వు లోపలికి వెళ్ళు.
ఇక మీరు బయలుదేరండి, రేపు కలుద్దాం.
సరే సార్.
ఫుల్లు.
తాతమయ్యావు, నువ్వు తాతమయ్యావు.
పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టింది.
హ్యాపీ బర్త్డే బంగారం.